Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. తెలుగుదేశం పార్టీకి పునాది, బలం, శక్తి కార్యకర్తలే. ఏపీ సమగ్రాభివృద్ధి, పేదల అభ్యున్నతితో పాటు కార్యకర్తల సంక్షేమానికి కూడా టీడీపీ పెద్దపీట వేస్తుంది. మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ మాట్లాడారు. ఈరోజు పసుపుమయమైంది మైలవరం. మైలవరంలో మిన్నంటిన మినీ మహానాడు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీకి పునాది, బలం, శక్తి కార్యకర్తలేరని దార్శనికులు సీఎం చంద్రబాబు నాయకత్వంలో ఏపీ సమగ్ర అభివృద్ధి, పేదల అభ్యున్నతితో పాటు కార్యకర్తల సంక్షేమానికి కూడా టీడీపీ పెద్దపీట వేస్తోందని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు. మైలవరం నియోజకవర్గంలో మినీ మహానాడు వేడుకలు మంగళవారం మిన్నంటాయి. మైలవరం పట్టణం పసుపుమయమైంది. ఈ కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు టీడీపీ మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ప్రారంభించారు. చూస్తూనే ఉండండి, ఆదం న్యూస్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది. ఇక ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు కృష్ణప్రసాద్ మాట్లాడుతున్నారు.
మనం మన పార్టీ మనందరికీ తెలుగుదేశం, మనం మన పార్టీ మనందరికీ తెలుగుదేశం పార్టీ.
వారు ఏం మాట్లాడుతున్నారో ఇప్పుడు విందాం.
ఈ రోజు నేను ఇక్కడ నిలబడ్డా, అక్కడ చంద్రబాబు నాయుడు గారున్నా, ఎవరు ఉన్నా ఈ రోజు శాసనసభలో అడుగుపెట్టి రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నాం అంటే దీనంతటికీ కారణం తెలుగుదేశం పార్టీ పునాది, తెలుగుదేశం పార్టీ బలం, తెలుగుదేశం పార్టీ శక్తి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. తప్పకుండా వారి అభీష్టం మేరకే నడుస్తుంది. ఎందుకంటే ఆ రోజు ఆ మహానుభావుడు ఏ ముహూర్తంలో పార్టీకి పునాది వేశారో పార్టీ దిశల దిశలుగా బలపడతా ఉంది, లేకపోతే ఎక్కడ బలహీనపడ్డా. కొన్ని శక్తులు కులాలు రెచ్చగొట్టి, మతాలు రెచ్చగొట్టి, ప్రాంతీయవాదాలు రెచ్చగొట్టి తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టాలని చూసిన ప్రతి దిశలో కూడా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అండగా నిలబడి పార్టీ జెండా రెపరెపలు ఎగరేసి మళ్ళీ ఉన్నతంగా సమున్నతంగా తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించిన వాళ్ళు కార్యకర్తలు. నేను ఒక్క మాట చెప్తా ఉన్నాను, నేను మైలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నంత కాలం చంద్రబాబు నాయుడు గారి పార్టీ అధ్యక్షులు, కార్యదర్శి లోకేష్ బాబు గారి తప్పితే నాకు గ్రూప్ లేదు. పార్టీ కోసమే పనిచేస్తాను, పార్టీ అభివృద్ధి కోసమే పనిచేస్తాను. ఇప్పుడు కొన్ని దశాబ్దాల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత పార్టీ పునర్నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. నేను ఇది కార్యకర్తలకు ఉద్దేశించి చెప్తా ఉన్నాను, గ్రామాలలో పార్టీ చాలా చోట్ల ఇప్పుడు నేను గడిచిన సంవత్సరం బట్టి గమనిస్తా ఉంటే మనకు మనమే ప్రత్యర్థులుగా కనిపిస్తా ఉన్నాం. దురదృష్టవశాత్తు మనకు మనమే పోటీ పడతా ఉన్నాం, మనకు ప్రతిపక్షం పోటీ రావట్లా. మనమందరం ఒక్క తాటి మీద నడవకపోతే అధికారం వచ్చింది కదా అని చెప్పి మనం ఎవరికోళ్ళం ప్రజలను మర్చిపోయి మనలో మనం ఎందుకంటే అధికారం లేనప్పుడు పార్టీ కోసం నిలబడ్డ మీరందరూ అధికారం వచ్చిన తర్వాత అధికార ఫలాల్ని పేదలకి అందజేయాల్సిన తరుణంలో మనమే గ్రామాల్లో గ్రూపులు అయితే కనుక అది రాబోయే రోజుల్లో పార్టీ ఈ రోజు 164 స్థానాలతో 93% స్ట్రైక్ రేటుతో ఉత్సవమైన స్థితిలో ఉంది. దీని గురించి కాదు మనం ఆలోచించాల్సింది. పార్టీకి ఇబ్బంది కలిగినప్పుడు పార్టీ నిలదొక్కుకోవాలంటే తెలుగుదేశం పార్టీకి బలం, తెలుగుదేశం పార్టీకి పునాది కార్యకర్తలు, నిర్మాణ క్రియ. దీంట్లో మనం ఏ గ్రామాన్ని బట్టినా రెండు గ్రూపులు అయితే ఏ గ్రూపుకు ప్రాధాన్యత ఇచ్చినా రెండో గ్రూప్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు కొట్లాడుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న గ్రామ పార్టీ ఎన్నికల్లో నేను ఒకటే చెప్పాను, మీ మీ గ్రామాల్లో మీరందరూ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఒక్క తాటి మీదకి వచ్చి కనుక గ్రామ కమిటీని ఎన్నుకుంటే మేము నియోజకవర్గ పెద్దల వివరం కలగజేస్తాం. కాకుండా మీలో మీకు మనస్పర్ధలతో మేమంటే మేమంటే కనుక మేము మధ్య మార్గంగా వచ్చి గ్రూపులకు అతీతంగా రెండు గ్రూపులకు నాయకత్వం వహిస్తామంటే గ్రూపులు కాదని న్యూట్రల్గా ఉన్న వ్యక్తి చేతిలో పార్టీ పగ్గాలు పెట్టి ఇరుపక్షాలు కలుపుకెళ్ళమని ముందుకు చెప్తా ఉన్నాం. నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఒకటే, దయచేసి గ్రూపులొద్దు, సమస్య ఉంటే సమస్య పట్ల పోరాటం చేద్దాం. వ్యక్తుల మధ్య విభేదాలతో పార్టీకి దయచేసి నష్టం చేయొద్దు. వసంత కృష్ణ ప్రసాద్ ఇన్ఛార్జిగా ఉన్నంత కాలం పార్టీ ఏకతాటి మీద నడవాల్సిందే. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఒక్క తాటి మీద వెళ్ళాలి. ఎవ్వరు మన వ్యక్తిగత స్వార్థం కోసం, వ్యక్తిగత లాభాల కోసం పార్టీని ఇబ్బంది పెట్టొద్దని మిగిలిపోయిన గ్రామాలు ఖచ్చితంగా రేపు సాయంత్రంలోగా ఇంకా 7-8 గ్రామాలు గ్రామ పార్టీ అధ్యక్షుల ఎన్నిక పూర్తి కాలేదు. మనకిచ్చిన మ్యాండేట్ ప్రకారం 18వ తారీఖు పూర్తవ్వాలి, కానీ కొన్ని ఇబ్బందుల వల్ల ఆలస్యమైంది. తప్పకుండా రేపు సాయంత్రంలోగా దాదాపుగా మైలవరం, జీకొండూరు, అట్లాగే కొన్ని కొన్ని కోనప్రాజు పర్వ లేదా కొన్ని గ్రామాలు ఆగిపోయినాయి. వాటన్నిటినీ గ్రామంలో ఉన్న పెద్దలందరి సమక్షంలో తటస్థులు గ్రూపులు పడ్డ దగ్గర ఈ గ్రూపుకి ఆ గ్రూపుకి ఇచ్చే ప్రశ్నే లేదు. ఒకవేళ గ్రామ నాయకత్వాలకు అప్పచెప్పిన దగ్గర ఏ గ్రామ నాయకులైనా అందరినీ కలుపుకుపోకుండా వీళ్ళే వర్గాలు చేసి ఒక వర్గానికి కొమ్ము కాసి ఒకరికే ప్రాధాన్యత ఇచ్చి అందరినీ కలుపుకుపోకపోతే తప్పకుండా ఆ నాయకత్వాలకి ఇబ్బంది కలుగుతుంది రాబోయే రోజుల్లో. గ్రామ పార్టీ నాయకుడు అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పార్టీ అధ్యక్షుడు. వీళ్ళ బాధ్యత ఏంటి? కులాలకి మతాలకు అతీతంగా.